Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు చందు ఎడ్యుకేషనల్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ఒక్కొక్క రైతు అకౌంట్లోకి 20,000 అన్నదాత సుఖీభవ స్కీమ్ అమలు అప్పుడే, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతుల అకౌంట్లోకి 20,000 ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు చాలామంది ఈ అంశంపైనే ఫోకస్ చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రతి ఏడాది సకాలంలో రైతులకు పెట్టుబడి సాయం అందిస్తూ వచ్చింది. అన్నదాతల అకౌంట్లో రైతుల భరోసా కింద డబ్బులు జమ చేసేది. ఇటీవల గడిచిన ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల ముందు కూటమి భారీగా ఎన్నికల హామీలు కురిపించింది. వీటిలో రైతులకు ఏటా 20,000 అనే కీలక హామీ కూడా ఉంది. అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద అర్హత కలిగిన రైతులు ఏటా 20,000 అందిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి ఈ అంశంపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఎప్పటి నుంచి 20,000 అందిస్తాం, ఎవరికి డబ్బులు వస్తాయి, విధి విధానాలు ఏంటివి వంటి అంశాలు ఏమీ కూడా తెలియదు. ఈ క్రమంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఇప్పుడు ఈ అంశంపై రాజ్యసభ మాజీ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి ప్రశ్నించారు. శనివారం వేంపల్లిలో ఆయన మాట్లాడారు. టీడీపీ కూటమి ఏటా రైతులకు 20,000 హామీ ఇచ్చిందని, ఎప్పుడు అమలు చేస్తుందో వెల్లడించారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు క్రమం తప్పకుండా rythu bharosa డబ్బులు వచ్చేవని, ఇప్పుడు ఆ ఊసే లేదని కొందరు రైతులు పేర్కొంటున్నారు. పెట్టుబడి సాయం కింద డబ్బులు వెంటనే అందిస్తే బాగుంటుందని తెలియజేస్తున్నారు. కాగా అటు ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటి వరకు ఈ స్కీమ్ కింద ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తుందో కూడా తెలియదు. ఈ ఏడాదిలో డబ్బులు ఇస్తుందా లేదా అనే అంశంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఇకపోతే రానున్న రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్పై మరింత సమాచారం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే రైతుల డేటా ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం డేటాను ఉపయోగించుకోవచ్చు, లేదంటే PM Kisan data government వద్ద ఉండవచ్చు. కాగా కొంతమంది రైతులు వచ్చే పండుగ సీజన్లో రైతులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించనుందని భావిస్తున్నారు. దసరా లేదా దీపావళికి ఈ స్కీములు అమలు చేయొచ్చని అంచనా వేస్తున్నారు. ఇది జరిగితే చాలామందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.